team india opener Pratika Rawal విషయంలో చాలా మందికి డౌట్ అనేది వస్తున్నది అన్నమాట. అదేంది అంటే ప్రతీకా రావల్కు వరల్డ్ కప్ విన్నింగ్ మెడల్ ఎందుకు ఇయ్యలేదు అని. అయితే Pratika Rawal first world cup squad లో ఆమె ఓపెనర్ smriti mandhana తోటి కలిసి న్యూజిలాండ్ పైన అద్భుతమైన సెంచరీ కూడా చేసింది. ఆ మ్యాచ్ లో గెలవడం వల్లనే మనం సెమీఫైనల్లో బెర్త్ అనేది కన్ఫర్మ్ చేసుకోగలిగినాం. కాకపోతే ఆ మ్యాచ్ తర్వాత బంగ్లాదేశ్ తో జరిగిన మ్యాచ్ లో ఆమెకి ఇంజురీ అయింది. ఆ ఇంజురీ ద్వారా జట్లోకి వెళ్ళి బయటకు పోయింది అనమాట. ఆ పొజిషన్ shefali Verma తోటి రీప్లేస్ చేసారు. కాకపోతే వరల్డ్ కప్ లో లీగ్ మ్యాచ్లు అన్ని ఆడి 300 కంటే ఎక్కువ రన్స్ చేసిన ప్రతీకా రావల్కు వరల్డ్ కప్ విన్నింగ్ మెడల్ ఎందుకు ఇవ్వలేదు అనే డౌట్ మాత్రం అందరికి వస్తుంది అనమాట. అయితే ఐసీసీ రూల్స్ ఏం చెప్తున్నాయంటే ఒక వరల్డ్ కప్ గెలిచిన తర్వాత జట్టులో జస్ట్ 15 మందికి మాత్రమే మెడల్స్ అనేటివి ఇస్తారు. అయితే జట్టు నుండి అఫీషియల్ గా ప్రతీకా రావల్ని తీసేసిన తర్వాతనే షెఫాలి వర్మను 15 మెంబర్స్ స్క్వాడ్ లో యాడ్ చేసిరు అనమాట. అందుకే జస్ట్ రెండే మ్యాచ్లు ఆడిన షెఫాలి వర్మకు విన్నింగ్ మెడల్ ఇచ్చిరు కానీ ప్రతీకా రావల్కి ఇయ్యలేదన్నమాట. final మ్యాచ్ టైంలో 15 మెంబర్స్ స్క్వాడ్ లో ఈమె భాగం కాదు కాబట్టి ప్రతీకా రావల్కు మెడల్ అనేది ఇవ్వలేదు. అయితే ఈ రూల్ అనేది కొంచెం అన్యాయం అని నాకు అనిపిస్తూ ఉన్నది. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.